హాయ్, హలో, నమస్తే, welcome to iDream media. నేను మీ శ్రావ్య. మనతో పాటు ఇప్పుడు ఉన్నారు High Court Sr. Advocate Edwin గారు. నమస్తే సార్.
హలో అమ్మా.
సార్, ఈ మధ్య భార్యని భర్తలు చంపడం, భర్తల్ని భార్యలు చంపడం ఇవి ఎక్కువైపోతున్నాయి. అండ్ డ్రమ్లో ఇవి మీమ్స్ లాగా వస్తున్నాయి, కానీ ఇవి తీసుకోవడానికి అంతే చిన్న టాపిక్ కాదు. అంటే అంత ఈజీగా మనుషుల్ని చంపే అంత క్రూరత్వం పెరిగిపోయిందా? రీసెంట్గా కేరళలో ఒక అతను భార్యను చంపేసి లైవ్కి వచ్చాడు. ఫేస్బుక్ లైవ్కి వచ్చేసి నేను నా భార్యను చంపేశాను అని చెప్తున్నాడు. ఇంత ధైర్యం ఎలా వచ్చిందంటారు?
ఇంత ధైర్యం ఎలా వచ్చింది అంటే, అంత ఎక్స్ట్రీమ్ డెసిషన్ తీసుకొని మీడియాలోకి వచ్చేసి లైవ్ పెట్టేసి లైవ్లో నేను మర్డర్ చేసిన అంటే ఎంత బాటిలప్ అయి ఉండాలమ్మ ఒక ఎమోషన్. అంటే ఆమె మీద ఒక తీవ్రమైన వ్యతిరేకత, లేకపోతే ఆమె అంటే అయిష్టము భార్య మీద. అది కూడా ఎప్పుడు తను బాత్రూమ్కి వెళ్ళి స్నానం చేసేటప్పుడు కత్తి తీసుకెళ్ళి, ఆమె నిరాధారంగా ఉంది, ఆమెకు అక్కడ ఏం లేదు. స్నానం చేసేటప్పుడు ఏం తీసుకుపోరు కదా బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు.
అంటే భార్య కానీ భర్త కానీ వాళ్ళతోటి అంత అన్యోన్యంగా అంత అండర్స్టాండింగ్గా ఉంటారు, అన్ని రకాలుగా వాళ్ళతో ఉంటారు. కాబట్టి అన్నీ మర్చిపోయి ఆ మనిషిని చంపాలి అనే అంత క్రూరత్వం ఎలా వస్తుంది?
అంటే ఇక్కడ టూ థింగ్స్ ఉంటాయి శ్రావ్య. ఒకటేంటంటే, ఒకటేమో పెంటప్ ఎమోషన్స్, లేకపోతే ఆమె మీద ఒక అవర్షన్ అనేదన్నా డెవలప్ చేసుకొని ఉండాలి, తీవ్రమైన వ్యతిరేకత, plus on top of it intoxication అయి ఉండొచ్చు, తాగి ఉండొచ్చు కదా, మత్తులో కూడా ఉండొచ్చు కదా.
సరే సార్, మగవాళ్ళంటే తాగుతున్నారు, ఆడవాళ్ళకు కూడా మగవాళ్ళ మీద అంత చంపేంత, ఆడవాళ్ళంటేనే ఓపికకి సహనానికి అని చెప్పి ప్రతీకలు అని చెప్పి మాట్లాడతారు. వాళ్ళ కూడా అవన్నీ పక్కన పెట్టేసి చంపాలి
అది ఒకప్పుడు అమ్మ ఏంటంటే ఇప్పుడు ఈక్వల్ రైట్స్ లాగా ఈక్వల్ ఇది అయిపోయిందమ్మా.
అదే అయిపోయింది.
అంటే ఇప్పుడు మేల్ ఫీమేల్ అని కాదు, చంపడం అనేది కామన్ అయిపోయింది, లేకపోతే చంపడం ట్రెండ్ అయిపోయింది అనిపిస్తుంది చూస్తూ ఉంటే ఇప్పుడు సిచ్యుయేషను. అంటే అది ఎంతవరకు ఇది దీన్ని మనము అంటే ఎంత ఖండించినా కూడా ఇది ఏదో ఒక రోజు ఎక్కడనో ఒకడ ఇది నడుస్తూనే ఉందమ్మా, ఎక్కడనో ఒకడ ఇది రోజు జరుగుతూనే ఉంది. ఒకరోజు ఇవాళ లేదు, లేకపోతే ఇక్కడ ఆగిపోద్ది, లేకపోతే దీనికి ఫుల్ స్టాప్ ఉందని ఎక్కడ కనపట్టలేదు. ఇప్పుడు భర్త చంపేసేసి తనంతట తాను లైవ్లో వీడియో టెలికాస్ట్ చేసేసి తను పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయినాడు. అంటే ఏంటంటే తనకు పర్యవసనం ఏమైద్ది, లేకపోతే దీనికి లీగల్ కాన్సిక్వెన్సెస్ ఏంటి, లేకపోతే ఇది ఎక్కడికి పోద్ది అని చెప్పేసి ఆయనకు మొత్తము తెలిసి ఆయన ప్రీ ప్లాన్గా చేసినట్టు అది మర్డర్ అంతే. ఇంకా నేను అంటే నెక్స్ట్ కోర్స్ ఆఫ్ యాక్షన్ ఆలోచించుకొని నెక్స్ట్ ఏమవుతుంది అని చెప్పేసి ఆలోచించి నాకు కన్విక్షన్ పడుతుంది, లేకపోతే నేను నాకు లైఫ్ కన్విక్షన్ పడుతుంది, లేకపోతే ఇది కూడా కావచ్చు నాకు డెత్ కూడా అంటే డెత్ సెంటెన్స్ వచ్చినా కూడా నేను ప్రిపేర్ అయి ఉన్నా అని చెప్పేసి అంత ఎక్స్ట్రీమ్ ఎండ్కి డెసిషన్ తీసుకొని చంపేసినాడు అంటేనే that's a very heinous and brutal attack.
డెత్ వచ్చేసిన డెత్ సెంటెన్స్ వచ్చినా కూడా పర్వాలేదు. హ్మ్. హ్మ్.
అది కూడా
మన తెలంగాణలో కూడా ఒక భార్యను చంపేసి కుక్కర్‌లో పెట్టడం అవన్నీ చూసామంటే, చంపడం వరకు ఓకే. అంత కఠినంగా ఒక సాడిస్ట్ బిహేవియర్ అని అనుకోవచ్చు. అంటే ఆనవాళ్ళు కనిపించకుండా చేయడానికి అనుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఏంటంటమ్మా,
కానీ తనే చెప్పాడు. నేనే ఇట్లా చేశానని చెప్పి మళ్ళీ తనే వచ్చి చెప్పాడు.
ఇప్పుడు ఏమంటున్నా అంటే వీళ్ళ ఆలోచన ఎట్లుండొచ్చు అంటే నా అజంప్షన్ ఏంటంటే కోర్టుకు వెళ్తే టైం పడుతుంది,
హ్మ్. హ్మ్.
ఇన్స్టెంట్గా నాకేమీ ఇది రాదు, జస్టిస్ రాదు, ఇన్స్టెంట్గా ఎప్పుడు జస్టిస్ రాదు, వెళ్ళినా కూడా బెయిల్ వస్తుంది, లేకపోతే ఇంత టైం పడుతుంది, ఇంత ఇది అవుతుంది.
హ్మ్. ఒకవేళ వెళ్ళినా కూడా బెయిల్ వచ్చేస్తుంది.
దీన్ని అన్నిటికన్నా నాకు నేను ఇప్పుడు నేను చేయాలనుకున్నది నేను చేసేస్తా అంతే. ఇంకా ఇన్స్టెంట్ కర్మ ఇన్స్టెంట్ జస్టిస్ అన్నట్టు నేను చట్టాన్ని నా చేతిలోకి తీసుకున్నట్టే కదా.
హ్మ్.
ఇప్పుడు భార్య అయినా కూడా భార్య పర్మిషన్ లేకుండా భర్త చేయటానికి కూడా రైట్ లేదు.
హ్మ్.
అట్లాంటప్పుడు భార్యని పెళ్లి చేసుకున్న భార్య అన్ని సంవత్సరాలు ఉండి ఇప్పుడు తను ఎక్కడికో బయటికి వెళ్ళి వచ్చినాడు అని చెప్పేసి చెప్తున్నారు, దుబాయ్కో ఎక్కడికో వెళ్ళి వచ్చినాడు అని చెప్తున్నారు. ఇప్పుడు మరి ఈమె సైడ్ ఆఫ్ the story ఏంటనేది మనకు తెలియదమ్మా.
హ్మ్.
అంటే ఏమన్నా ఈయన నిజంగానే ఆమెతోటి ఏమైనా ఆమె ఏమైనా అఫైర్లో ఉందా, లేకపోతే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ పెట్టుకుందా, లేకపోతే ఈయనకి ఎక్కడైనా రెడ్ హ్యాండెడ్గా దొరికిందా, లేకపోతే వాళ్ళిద్దరి మధ్య డిఫరెన్సెస్ ఏంటి, లేకపోతే ఎక్కడొచ్చింది ఫ్రిక్షన్ అనేది అది మనకు తెలియదు.
హ్మ్.
కానీ తను అంతా ప్రీ ప్లాన్డ్గా ఆమె బాత్రూమ్కి వెళ్ళినప్పుడు ఆమె నిరాధారంగా ఉంటుంది, ఆమె చేతిలో ఎట్లాంటి వెపన్ ఉండదు, ఏముండదు. కాబట్టి ఆమెను అక్కడైతే కరెక్ట్ స్పాట్లో కరెక్ట్గా నేను మర్డర్ చేయొచ్చు అని చెప్పేసి ఒక డెసిషన్ తీసుకొని చేసినాడంటే ఎంత ప్రీ ప్లాన్డ్ ఉండొచ్చు.
హ్మ్.
వెదర్ it's అంటే ఇంటాక్సికేటెడా, డ్రగ్ తీసుకున్నాడా, లేకపోతే లిక్కర్ తీసుకున్నాడా, లేకపోతే ఏంటి అంటే ఏం లేకుండా ఉన్నాడు అనేది అది మెడికల్ టెస్ట్లో వీటిలో బయటకు వస్తుంది.
<coughs> హ్మ్.
కానీ చంపటం అనేది ఏ సమస్యకు పరిష్కారం కాదు కదా, అది సొల్యూషన్ కాదు కదా.
హ్మ్. అంటే వీళ్ళు లాకి కూడా భయపడట్లేదని అనుకోవాలా?
లా కూడా అంతే, ఇంకా లా లేదు, లా ఏం చేయదు అని కాదమ్మా, లా ఎప్పుడు ఏం చేయదని కాదు, ఎన్ని సంవత్సరాలకైనా శిక్ష పడుతుంది.
లేకపోతే లా కూడా మమ్మల్ని ఏం చేయలేదనే ధైర్యం అనుకోవాలా? శిక్ష పడుతుంది.
అది ఇవాళ కాకపోతే రేపు కావచ్చు, రేపు కాకపోతే ఎల్లుండి కావచ్చు.
హ్మ్.
కానీ ఎవరు కూడా శిక్ష నుంచి తప్పించుకోలేరు. It might take time, కొంత టైం కావచ్చు, కొంత డిలే కావచ్చు, కానీ చట్టాన్ని ఎవరు తప్పించుకోలేరు, లేకపోతే చట్టం నుంచి ఎవరు బయటపడలేరు. అంత ఈజీ కాదు.
హ్మ్.
ఒకటి ఏంటంటే డిలే అవుతుంది కావచ్చు, పెండెన్సీ ఆఫ్ కేసెస్ తోటి డిలే అవుతుండొచ్చు, కానీ డెఫినెట్గా వాళ్ళు కన్విక్షన్ గురి కావాల్సిందే, లేకపోతే త్రూ కోర్ట్ ఆఫ్ ప్రాసెస్లో పోవాల్సిందే.
హ్మ్. హ్మ్.
అక్కడ కన్విక్షన్ మరణ శిక్ష పడుతుందా, లైఫ్ పడుతుందా అనేది that is secondary thing.
హ్మ్.
అది ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ లేకపోతే పోలీస్ ఎంక్వైరీ మీద డిపెండ్ అయి ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే సిస్టమ్ మీద వీళ్ళు ఒక అంటే ఈ సిస్టమ్ తోటి మాకేం కాదు, ఈ సిస్టమ్ మాకేమి హెల్ప్ చేయదు, ఆమెకి ఎప్పుడో శిక్ష పడితే నాకు ఎందుకు, అప్పుడెప్పుడో పడితే ఇప్పుడు ఎందుకు, డైవర్స్ ఇస్తే వానితో ఇంకో నెల పెళ్లి చేసుకుంటుంది, లేకపోతే నేను డైవర్స్ ఇస్తే ఆయన వెళ్ళి వేరే ఆమెను చేసుకుంటాడు అనే ఒక ఉద్దేశం కూడా అయి ఉండొచ్చు కదా.
హ్మ్. యాహ్!
సో ఏంటంటే ఇన్స్టెంట్ కర్మ అనే ఒక దాని మీదకి పోతున్నారమ్మా. ఏంటంటే నేను ఇక్కడనే ఉన్నప్పుడే నేను ఆమెకు చేయాలి, తగిన శాస్తి చేసిపోవాలి, అబ్బాయి అయినా అమ్మాయి అయినా. చంపటంలో ఉద్దేశం అది ఏంటంటే ఒక తీవ్రమైన మానసిక ఒత్తిడి, తీవ్రమైనటువంటి ప్రెషర్లో ఉండి ఇంకా నా ప్రాబ్లంకి సొల్యూషన్ లేదు, ఇది తప్ప నాకు ఇంకో వేరే ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి నేను దీనికి the end ఇస్తాననే ఒక ఎక్స్ట్రీమ్ డెసిషన్ ఇది. కానీ which is not true అమ్మ. ఏంటంటే ఇప్పుడు ఈయనకు లైఫ్ కన్విక్షన్ పడుతుందో లేకపోతే మరణశిక్ష పడుతుందో తర్వాత సంగతి. కానీ ఒకవేళ పిల్లలు ఉంటే పిల్లలు ఏంటంటే తల్లి లేక ఇటు తండ్రి లేక ఒక ఫ్రాక్షన్ ఆఫ్ మూమెంట్ సెకండ్ అంటే ఎంతకాలం ప్లాట్ చేసి ఇదే చేసినాడు అనేది అది తెలియదు. మరి అంటే
అంటే <clears throat> ఇలాంటి వాటికి మనం ఏమన్నా కౌన్సిలింగ్ ఏమన్నా పనికి వస్తుందంటారా?
కౌన్సిలింగ్ పనికి వస్తుంది, మీడియేషన్ పనికి వస్తుంది, అన్ని పనికి వస్తాయమ్మా. నీకు ఇష్టం లేదు ఆమెతో ఉండటం ఇష్టం లేదు, ఆమెను విడిచిపెడితే ఆమె బ్రతుకు ఆమె బ్రతుకుతుంది కదా, చంపడానికి మీకు ఎవరు రైట్ ఇచ్చినారు?
హ్మ్. హ్మ్. ఇలాంటి సిచ్యువేషన్లో ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ ఉంటే ఎంతవరకు బెస్ట్ అంటారు?
ప్రీ మ్యారిటల్ కాదమ్మా, ప్రీ మ్యారిటల్ కావాలి, ఆఫ్టర్ మ్యారేజ్ కావాలి.
హ్మ్.
మనకు ఏంటంటే కౌన్సిలింగ్కి పోయినా లేకపోతే న్యూరో ట్రీట్మెంట్కి పోయినా సైకో ట్రీట్మెంట్కి పోయినా కూడా ఏంటంటే ఇది ఒక స్టిగ్మా అంటారు. అదే ఫారిన్ కంట్రీస్లో అట్లా కాదు, కౌన్సిలింగ్ని బాగా ఎంకరేజ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
మన దగ్గర మీరు కౌన్సిలింగ్ బోర్డు పెట్టుకోండి, మిమ్మల్ని ఒక
నాకేమైనా మెంటలా అని అంటారు.
కౌన్సిలింగ్ అవసరం అంటేనే, కౌన్సిలింగ్ అంటేనే ఒక మెంటల్ టాబు లాగా అయిపోయింది.
హ్మ్.
అంటే ఏంటంటే ఒక స్టిగ్మా, అరే వీడు కౌన్సిలింగ్ తీసుకుంటుందంటే వీనికి ఏదో మెంటల్ ప్రాబ్లం ఉంది, వీడు మెంటల్ గార్డర్ అని చెప్పేసి మనల్ని డైరెక్ట్ కాల్ చేసేస్తారు, ఇచ్చేస్తారు, ఆ నేమ్ ఇచ్చేస్తారు.
యెస్. అవును. <clears throat> హ్మ్.
సో ఇప్పుడు ఈ సోషల్ స్టిగ్మా అని అనుకున్నంత వరకు లేకపోతే సోషల్ టాబు అనుకున్నంత వరకు మనము దీన్ని ఏమి చేయలేమమ్మా.
హ్మ్.
అంటే ఎల్డర్స్ ఇంటర్వెన్షన్ ఎంత ఉన్నా లేకపోతే ఎంతమంది ఇది చేసినా కూడా unless you go for treatment. ఇప్పుడు మెంటల్ ట్రామా అనేది చాలా పెరుగుతుందమ్మా.
హ్మ్.
ఇప్పుడున్న స్ట్రెస్ తోటి day by day day by day stress పెరుగుతూ ఉంది, మెంటల్ ఇది డిజార్డర్స్ వస్తున్నాయి, మెంటల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, హెల్త్ ఇష్యూస్. ఫిజికల్ హెల్త్ ఒకటే కాదమ్మా, mental health is also a major concern in today's life.
అంటే ఒకవైపు డివోర్స్ కేసెస్ ఎక్కువైపోతున్నాయి. అలాగే ఇలాంటి అంటే క్రిమినల్ కేసెస్ కంటే కూడాను సివిల్లో క్రిమినల్ కేసెస్ ఎక్కువైపోతున్నాయి. దీన్ని ఎలా చూడాలంటారు?
అదే అమ్మ ఒక విపరీతమైన మానసిక ధోరణి. అంటే ఏంటంటే పోతే ఏమొస్తుంది, కోర్టుకు పోతే 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు తిరగాలి, లేకపోతే ఎందుకు ఇదంతా అవసరమా, లేకపోతే దీన్ని బయటికి తీసుకొచ్చుడు ఎందుకు, కోర్టులకు వెళ్ళి బయటకు వస్తుంది.
జనాలు మ్యారేజ్ అంటేనే భయపడుతున్నారు ఒకవైపు, ఇంకొక అంటే పెళ్లి వ్యవస్థ అనేది చెడిపోయిందని అది అనుకోవచ్చా సార్?
ఇంకా ఇంకా లాంగ్ రన్లో పెళ్ళిళ్ళు ఉంటాయి. ఇప్పుడు లివ్ ఇన్ రిలేషన్షిప్ లీగలైజ్ అయిపోయింది, కో లివింగ్ పార్ట్నర్స్ నడుస్తున్నాయి, కో లివింగ్ అకామిడేషన్స్ నడుస్తున్నాయి.
హ్మ్.
ఇవన్నీ ఉన్నప్పుడు ఇంకా ఏం అవసరం పెళ్ళి అంటే?
హ్మ్.
అనవసరంగా నెత్తికెత్తుకోవాలా? పోనీ పెళ్ళి చేసుకున్నాక ఏమైనా కలిసి ఉంటున్నామంటే అది లేదు. నీ లైఫ్ నువ్వు బ్రతుకు, నా లైఫ్ నేను బ్రతుకుతా అనే టర్మ్స్ కాడికి వచ్చేసింది ఇప్పుడు.
హ్మ్.
ఈవెన్ అంటే ఈ జనరేషన్లో అంటే ఉంటే ఏంటి లేకుంటే ఏంటి అనే స్టేటస్కి వచ్చేసిందమ్మా. అంటే ఉన్న లైఫ్ని ఎంజాయ్ చేద్దాము. ఇంకోటి అన్సర్టనిటీ ఆఫ్ డెత్ కూడా చాలా కామన్ అయిపోయింది ఈ మధ్య.
అవును సార్.
ఏంటంటే చిన్న చిన్న పిల్లలు కూడా హార్ట్ అటాక్ తోటి 20 years 12 years చిన్న చిన్న పిల్లలు కూడా. ఒకప్పుడు అమ్మాయి పెద్ద మనిషి అయింది, పుష్పవతి అయిందంటే ఒక 14-15 years ఉండేది. కానీ ఇప్పుడు అట్లా కాదు. కానీ వీటన్నిటికీ ఇంకా మేజర్ రీజన్ ఏంటంటే అమ్మా, మీడియా ఇన్ఫ్లుయెన్స్ అమ్మ. ఏంటంటే టీవీ సీరియల్ చూడండి, ఏ సీరియల్ అన్నా చూడండి, సినిమాలు చూడండి, చంపాలా ఇది చేస్తే తప్పు కాదు. మీరు ఎన్ని సీరియల్స్ ఎన్నన్నా సీరియల్ చూడండి, ఏ సీరియల్ అయినా కూడా Revenge, extra marital affairs, లేకపోతే చంపుకోవటం, ఇంతే తప్ప ఇంకా అక్కడ ఏ సీరియల్ అయినా వేరే ఏమైనా చూపిస్తున్నారా?
revenge. అంటే ఇక్కడ మన లా కూడా అఫైర్స్ని ప్రోత్సహిస్తుందని అనుకోవాలా? ఎందుకంటే అడల్టరీని లీగల్ చేసేసిన తర్వాత దాన్ని ఎలా చూడాలంటారు?
ఇప్పుడు ఎప్పుడైనా కూడా శ్రావ్య ఒకటమ్మా, ఇప్పుడు సుప్రీంకోర్టు ఒక జడ్జ్మెంట్ పాస్ చేసినా లేకపోతే సుప్రీంకోర్టు ఒక జడ్జ్మెంట్ దాన్ని ఇది చేసినా కూడా, అనౌన్స్ చేసినా కూడా ఏంటంటే ఆ పర్టికులర్ థింగ్కి ఆ పర్టికులర్ కేసుకి సంబంధించిన దానికోసమే ఆ మాట మాట్లాడతారు, లేకపోతే ఆ జడ్జ్మెంట్ పాస్ ఆన్ చేస్తారు. కానీ దాన్ని ఏంటంటే మనం వైడ్ స్ప్రెడ్లో తీసుకుంటున్నాము. సుప్రీంకోర్టు చెప్పింది, అది ఎందుకు చెప్పింది, ఏ కంటెక్స్లో చెప్పింది, లేకపోతే whether it's true or false అనేది దాని గురించి ఎవరు మాట్లాడరు.
ఓకే.
సుప్రీంకోర్టే చెప్పినప్పుడు మేము ఎందుకు దాన్ని, మాకు సుప్రీంకోర్టు ఇంకా nothing is more than Supreme Court కదమ్మా, nothing is higher than Supreme Court.
Yes. Yes sir.
Supreme Court allow చేసినప్పుడు మాకేంటి, కానీ కంటెక్స్ట్ చూడట్లేదు, ఏ సిచ్యుయేషన్లో లేకపోతే ఏ కండిషన్లో దాన్ని ఆర్డర్ పాస్ చేసింది, లేకపోతే ఆ కేసు యొక్క పూర్వపరాలు ఏంటనేది దాని గురించి ఎవరు మాట్లాడరు. ఇప్పుడు జడ్జిమెంట్ వచ్చిందని అంటున్నారు కానీ దాని కేసు పూర్వపరాలు ఎవరు మాట్లాడరు కదా.
అవును.
సో దాన్ని మనం ఇప్పుడు రైట్ కాంటెక్స్ట్లో తీసుకుంటే రైట్గానే ఉంటుంది అది. మనము నాకు పనికొచ్చేటట్టు నేను దాన్ని యూజ్ చేసుకుంటా, లేకపోతే నా కంటెక్స్ట్ నేను వాడుకుంటా అంటే దాన్ని అప్లై చేసుకుంటాం మనం, అంతే కదా. సో దాని ఇప్పుడు ఏ కంటెస్ట్లో వచ్చింది దాని గురించి మాట్లాడాలి, కానీ ఇక్కడ అది కాదు కదా, వైడ్ స్ప్రెడ్ లేకపోతే ఇన్ జనరల్గా తీసేసుకుంటున్నాము. సుప్రీంకోర్టు అలో చేసింది మేము చేస్తాము, తప్పేముంది అని అంటున్నారు, అంతే కదా. సో ఇప్పుడు అదే జరుగుతుంది. ఇప్పుడు అక్కడనే కాదమ్మా, ఇప్పుడు ఎంత బైక్ల మీద విచ్చలవిడిగా, కార్లలో ఎక్కడ పడితే అక్కడ, అంటే ఇంకా it's become very common. 4 వాల్స్లో జరగాల్సింది ఎక్కడ పడితే అక్కడ జరుగుతూ ఉంది. సో ఇది మంచి ఇది కాదమ్మా, మంచి డెవలప్మెంట్ కాదు ఫర్ ఇది Nation కానీ సొసైటీకి కానీ.
Yeah sir. Yeah sir.
And it has to be control somewhere.
Yeah sir. Sir, రీసెంట్గా ఒకటి చాలా పాపులర్ అవుతుంది ఏంటి అంటే న్యూస్, గౌతమి చౌదరి, ధర్మ మహేష్ అండ్ రీతు చౌదరి. ఈ టాపిక్ చెప్పిన వెంటనే, అంటే ఈ పేర్లు వినగానే అందరికీ టాపిక్ అర్థమైపోతుంది, అంత వైరల్ అయిపోతుంది స్టోరీ. ఏంటి అంటే నేను అమాయకురాలిని, నా భర్తకి ఇంతమందితో అఫైర్స్ ఉన్నాయి అని చెప్పి గౌతమి చౌదరి అన్ని ఛానల్స్కి వెళ్ళి ఇవిగోండి ప్రూఫ్స్ అని చెప్పి సబ్మిట్ చేస్తుంది. వాళ్ళు కారిడార్లో నడుస్తున్నారు, అంటే రీతు చౌదరి అండ్ ధర్మ మహేష్ అండ్ ఇంకెవరో ఒక వ్యక్తి కారిడార్లో నడుస్తున్నారు అండ్ అలాగే లిఫ్ట్లో కూడా ఉన్నారు. సో దాన్ని తీసుకొని వచ్చి అఫైర్ ఉంది, అలాగే డ్రగ్స్ తీసుకున్నారు అని చెప్తుంది. సరే ఓకే ఉంది అనుకుందాం, బట్ అడల్టరీ ప్రూవ్ చేయడానికి కూడా ఒక ప్రూఫ్స్ అనేది కావాలి.
Scale.
బట్ ఈ ప్రూఫ్స్ అనేది సరిపోదు కదా. ఓకే అడల్టరీ కూడా ప్రూవ్ చేయాలనుకున్నా కూడా అడల్టరీ అనేది ఇప్పుడు లీగల్ అయిపోయింది కదా సార్. తను ఏం చెప్పాలనుకుంటుంది, జనాలకి ఏం చెప్పాలనుకుంటుంది, తనకేం కావాలి, ఈ ఇష్యూని మనం ఎలా చూడాలి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఎవరైతే క్లెయిమ్ చేస్తున్నారమ్మా నా భర్తకి అఫైర్ ఉంది, లేకపోతే గౌతమి గారు కదా,
Yes sir.
Gautami గారికి తనకి ఏం కావాలనేది తనకి క్లారిటీ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇప్పుడు మీరు ఒకవేళ మీడియా ముందుకు వెళ్ళినా, లేకపోతే ఛానల్స్ ముందుకు వెళ్ళినా, లేకపోతే when you are trying to make it public, ఇంతకాలం ఏదైతే రీతు చౌదరి లేకపోతే మహేష్ గారికి ఏదైతే రిలేషన్షిప్ ఉందని తను అంటుందో, లేకపోతే తను వాళ్ళిద్దరిని అక్యూజ్ చేస్తుందో, అది ఉందా లేదనేది అది సెకండరీ థింగ్. కానీ ఇక్కడ తనకి ఏం కావాలనేది తనకు తను క్లియర్గా లేదు. తన మైండ్ సెట్లో కానీ తను క్లియర్గా లేదు. ఇప్పుడు సరే వీళ్ళిద్దరి మధ్య రిలేషన్షిప్ లేదు. ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్, వాళ్ళిద్దరూ ఎవరు, గౌతమియోను మహేష్ గారు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్.
యా.
సరే ఈయన రీతు చౌదరితో రిలేషన్షిప్లోనే ఉన్నాడు అనుకుందాం, let's assume. అట్లాంటప్పుడు మీకు తెలుస్తుంది కదా, రిలేషన్షిప్లో డిఫరెన్స్ వచ్చినప్పుడు మీకు తెలుస్తుంది. ఆ ఇంటిమేట్ రిలేషన్షిప్ అనేది wife and husband relationship is intimate relationship.
Yes.
ఆ రిలేషన్షిప్లో మీకు గ్యాప్ వచ్చినప్పుడు, లేకపోతే మీకు ఎప్పుడైతే మీ ఇద్దరి మధ్య ఒక డిస్టెన్స్ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. మీ హస్బెండ్ కానీ లేకపోతే మీ భార్య కానీ వేరే వాళ్ళతో అఫేర్ పెట్టుకున్నప్పుడు, లేకపోతే వేరే వాళ్ళతో రిలేషన్షిప్లో ఉన్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఇదివరకు ఉన్నటువంటి అది ఉండదు. ఆ ఇంటిమసీ కానీ లేకపోతే ఆ అటాచ్మెంట్ కానీ ఒక గ్యాప్ అనేది ఎస్టాబ్లిష్ అయిద్దాం. గ్యాప్ అనేది ఎస్టాబ్లిష్ అయ్యి డిస్టెన్స్ పెరుగుతూ ఉంటుంది గ్రాడ్యువల్గా over a period of time. ఈమె మాట్లాడకపోవటము లేకపోతే తను మాట్లాడకపోవటము, వీళ్ళిద్దరి మధ్య ఏంటంటే ఒక సైలెన్స్ అనేది వచ్చేస్తుంది.
అవును.
ఒక వాల్ అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది. వాల్ అనేది మధ్యలో వాళ్ళిద్దరి మధ్య ఒక వాల్ గ్రాడ్యువల్గా వాల్ బిల్డప్ అయిపోయి కాంక్రీట్ అవుతుంది, కాంక్రీట్ స్టేజ్కి వెళ్ళిపోతుంది. ఒకవేళ రిలేషన్షిప్లో నిజంగానే అట్లాంటిది ఉంటే, నిజంగానే తను ఏదైతే క్లెయిమ్ చేస్తుందో నా భర్తకి రీతు చౌదరితో అఫేర్ ఉంది, లేకపోతే డ్రగ్స్ తీసుకుంటారు, లేకపోతే వాళ్ళు ఇవన్నీ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్స్ ఉన్నాయి అన్నప్పుడు మీకు డౌట్ వచ్చినప్పుడు, లేకపోతే మీ దగ్గర మీకు ప్రాబ్లం ఉంది అని తెలిసినప్పుడు మీరు ఎందుకు కోర్ట్ ఆఫ్ లాని ఎందుకు అప్రోచ్ కాలేదు, పోలీస్ని ఎందుకు అప్రోచ్ కాలేదు?
జ్యుడిషియల్ని ఎందుకు అప్పుడు?
లేదు, మీరు ఎంతమంది ఎల్డర్స్ మీటింగ్ చేసినారు?
ఓకే.
ఒకవేళ అరేంజ్ మ్యారేజ్ అయినా లేకపోతే లవ్ మ్యారేజ్ అయినా కూడా మీకు మీ భర్త మీద మీకు ఫుల్ రైట్ ఉంటుంది. రీతు చౌదరి కానీ ఇప్పుడు రీతు చౌదరితో
నాకు ఇప్పటి వరకు ప్రూఫ్స్ దొరకలేదు కాబట్టి నన్ను అందరు బ్లేమ్ చేస్తున్నారు, నాదే తప్పు ఉందని అనుకుంటున్నారు. బట్ ఇప్పుడు ప్రూఫ్స్ అన్ని పట్టుకొచ్చాను, ఇప్పుడు ప్రూఫ్స్ తీసుకొని వచ్చి తనది తప్పని చూపిస్తున్నాను అని అంటుంది.
ఏం ప్రూఫ్స్ తీసుకొచ్చిందమ్మా? ఇప్పుడు తను ఏదైతే ప్రూఫ్ చూపిస్తుందో కారిడార్లో వాళ్ళిద్దరు నడిచిపోతున్నారు, లేకపోతే ఇంకో వ్యక్తితో నడుస్తున్నా అంటున్నారు. ఇప్పుడు as per the court of law guidelines, లేకపోతే కోర్ట్ ఆఫ్ లా ఏమంటుంది అంటే, ఒక అమ్మాయి అబ్బాయి ఒక రూమ్లో న్యూడ్గా కూర్చున్నా కూడా it doesn't mean that it's a physical relationship అని అంటుందమ్మా Court of law.
ఓకే.
మరి అట్లాంటప్పుడు మీరు అబ్బాయి అమ్మాయి కారిడార్లో నడిచిన వాళ్ళ హస్బెండ్ తోటి ఎవరో నడిచినంత మాత్రాన వాళ్ళిద్దరి మధ్య రిలేషన్షిప్ అని ఎట్లా అంటాం మనం? కొన్ని ఎట్లా ఎస్టాబ్లిష్ చేయగలరు
అంటే అర్ధరాత్రి 1 గంటకు వచ్చి తెల్లారి 6 గంటలకు వెళ్ళిపోతుంది. ఆ టైం వరకు ఎందుకు నా భర్తతో ఉండాలి, ఆ టైంలో ఎందుకు రావాలి అని చెప్పి అమ్మాయి అడుగుతుంది.
మీరు? అప్పుడే ఎందుకు ఆమెను అక్కడనే పాయింట్ బ్లాంక్గా మీరు ఎందుకు ఇది చేయలేదు? ఎందుకు మీరు ఆమెను పోయి అక్కడే ఎందుకు పట్టుకోలేదు?
అప్పుడు నాకు ప్రూఫ్స్ దొరకలేదు, ఇప్పుడు నాకు ప్రూఫ్ దొరికింది అంటే.
మీరు ఎందుకు టైం ఇచ్చినారు? అంత టైం ఇవ్వాల్సినంత అవసరం ఏముంది? ఇప్పుడు ఇక్కడ మళ్ళీ నేను అనేది ఒకటే అమ్మా, ఇప్పుడు ఏదో రెంటల్ అగ్రిమెంట్ ఉంది వాళ్ళిద్దరి మధ్య, లేకపోతే ఇదంతా ఉందని. First of all live in relationships తప్పు కాదంటున్నారు, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ తప్పు కాదంటున్నారు. మరి ఇప్పుడు మీకేం కావాలనేది ఇప్పుడు మీరు మీడియా ముందుకు వచ్చేసి తను మాట్లాడుతూ ఉన్నారు, గౌతమి గారు నాకు అన్యాయం జరిగిందని మాట్లాడుతున్నారు. అన్యాయం జరిగింది, న్యాయం కావాలి, మీకేం కావాలి, మీ పాయింట్ ఆఫ్ ఏంటి అంటే మీరు ఏం క్లెయిమ్ చేస్తున్నారు?
From the court of law కానీ, ఫ్రమ్ the police కానీ, లేకపోతే ఫ్రమ్ the society కానీ, అంటే మీ హస్బెండ్ ఆమెను విడిచిపెట్టేసి మీ దగ్గరికి రావాలని అంటున్నారా? దట్టు ఆమె ఎప్పుడు కన్సర్న్ రేజ్ చేసిందమ్మా? ఈ రీతు చౌదరి అన్న అమ్మాయి తను ఎప్పుడైతే మీడియాకి వెళ్ళిందో, బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత ఇప్పుడు బిగ్ బాస్లో ఓటింగ్ నడుస్తూ ఉంటుంది.
బిగ్ బాస్కి వెళ్ళాక. అవును.
అంటే ఇప్పుడు ఆమె ఓటింగ్ని డ్రాప్ చేయాలని వెళ్ళిందా, లేకపోతే ఓకే అమ్మ ఆ అమ్మాయి మంచిది కాదు, రీతు చౌదరికి 2 సార్లు పెళ్ళయింది, లేకపోతే భర్తను విడిచిపెట్టింది అని అంటుంది. That is her personal thing కదా. ఎందుకు విడిచిపెట్టింది అనేది ఇప్పుడు ఎవరికైతే నొప్పి ఉందో వాళ్ళకి తెలుస్తుంది నొప్పి ఎక్కడ ఉందనేది.
అవును.
అంతేగాని ఇప్పుడు నేను చూసేవాడిని నాకేం తెలుస్తుందమ్మా, నువ్వు సముద్రంలో పడ్డోడే నేను అంట ఈత కొట్టురా చేతులు కొట్టురా అంట, కానీ అప్పటికే వాడు ఎగ్జాస్ట్ అయిపోయి ఉండొచ్చు కదా.
అంటే ఆ అమ్మాయి ఓపెన్గా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తుంది. రీతు చౌదరి ఇలాగా, సీత ఇలాగా, నా భర్త ఇలాగా అని చెప్పి క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తుంది.
మనము ఎవరిని ఇప్పుడు
బిగ్ బాస్లో ఉన్న రీతు చౌదరి నేను అలాంటి దాన్ని కాదు అని చెప్పుకోవడానికి లేకుండా ఉంది. లేదా తనకి సంబంధించిన వాళ్ళు కూడా ఎవరు వచ్చి రీతు అలాంటిది కాదు అని చెప్పట్లేదు.
ఇప్పుడు ఆమె ఇప్పుడు ఆ అమ్మాయి సిచ్యుయేషన్ చూసి ఈమె దాన్ని క్యాష్ చేసుకోవాలనుకుంటుందమ్మా. ఎవరు ఇప్పుడు ఈ గౌతమి గారు ఏదైతుందో, రీతు చౌదరి బయటికి రాదని తెలుసు. సో ఆమెను ఎంత అక్యూజ్ చేసినా ఎంత బ్లేమ్ చేసినా కూడా తను బిగ్ బాస్ హౌస్ విడిచిపెట్టి బయటికి రాలేదు. సో ఇట్లాంటి సిచ్యుయేషన్లో నేను ఏ అలిగేషన్ చేసినా ఏ అక్యూజేషన్ చేసినా కూడా నడిచిపోద్ది. That was అది ఆమె. ఇప్పుడు మీరు ఒకవేళ నిజంగానే మీరు మీ భర్తను సేవ్ చేసుకోవాలి, లేకపోతే రీతు చౌదరి గారిని కన్ఫ్రంట్ చేయాలి అంటే మీరు ఏం చేయాలా? తను బయట ఉన్నప్పుడు మీతో 1 to 1 ఉన్నప్పుడు మీరు మాట్లాడాలి.
అది 1 ఇయర్ నుంచి తెలుసు అని చెప్తుంది ఆమె, అప్పుడు ఎందుకు మాట్లాడలేదు?
మరి 1 ఇయర్ నుంచి తెలిసినప్పుడు ఇంతకాలం ఎందుకు వెయిట్ చేసింది, ఇంతకాలం ఎందుకు వెయిట్ చేసింది అంటే
సార్, అంటే ఇప్పుడు కరెక్ట్గా రితు చౌదరి కెరియర్ని బ్లాక్ చేయడానికి ఇలా చేస్తుంది గౌతమి చౌదరి అని అనుకోవాలా?
ఇది పక్కా ఏంటంటే ఒక రివెంజ్ మోడ్లో పోతుందమ్మా. ఏంటంటే నా లైఫ్ నువ్వు రూయిన్ చేసినావు, లేకపోతే నా రిలేషన్షిప్ను నువ్వు రూయిన్ చేసినావు కాబట్టి నీ ఎదుగుదలను నేను బ్లాక్ చేస్తా, లేకపోతే నీకు ఇప్పుడు నీ గ్రోత్ ఏదైతుందో అది నీకు టోటల్గా ఇక వన్ టైం నీకు ఇంకా క్లోజర్ ఇస్తున్నా అని ఒక ఎండ్ కార్డ్ వేసింది తను. This is the right time అని చెప్పేసి చూసి ఒక ఎండ్ కార్డ్ వేసింది.
అంటే బిగ్ బాస్ స్టార్ట్ అయ్యి కూడా మనకి ఆల్మోస్ట్ 2 వీక్స్ దాటిపోయింది. అప్పటి నుంచే తను రీతు చౌదరి వచ్చిన ఫస్ట్ డేనే తను ఇట్లా చేయొచ్చు కావాలనుకుంటే, కానీ అలా చేయకుండా 2 వీక్స్ దాటేసిన తర్వాత
ఒక పీక్ పోయిన తర్వాత ఒక పీక్ స్టేజ్కి వెళ్ళిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మీడియా ముందుకు వచ్చేసి నేను ఇక్కడ విక్టిమ్ని, లేకపోతే నేను ఇక్కడ సఫర్ అవుతున్నా, లేకపోతే నాకు ఇంత అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఇప్పుడు all of a sudden media ముందుకు వచ్చేసి ఆల్ ఆఫ్ అ సడన్ ఈ ఇష్యూని, పర్టికులర్ ఇష్యూను రేజ్ చేయాల్సినంత అవసరం ఏముందమ్మా? ఇప్పుడు ఇదే మీరు రేజ్ చేయాలనుకున్నప్పుడు మీరు తను బయటకు వచ్చిన తర్వాత కూడా చేయొచ్చు కదా.
Yes.
Of course I don't know who's Ritu Chaudhary or who's Gautami, కానీ ఏంటంటే చూస్తున్నాం కాబట్టి నేను దాని మీద మాట్లాడుతున్నాను నేను. అది ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య రిలేషన్షిప్ ఎంత స్ట్రెయిన్ అయిందని
అంటే ఆ అమ్మాయి గౌతమి చౌదరి ఇంకో విషయం ఏమంటుందంటే, నాకు లైఫ్ థ్రెటనింగ్ కూడా ఉంది అండ్ రౌడీస్ కాల్ చేస్తున్నారు, నన్ను బెదిరిస్తున్నారు అని కూడా చెప్తుంది.
ఇప్పుడు శ్రావ్య ఒకటమ్మా, ఇప్పుడు లైఫ్ థ్రెటనింగ్ ఉందా లేదా అనేది అది మీరు నేను మన ఇద్దరం డిసైడ్ చేసేది కాదు, లేకపోతే మనము దాని గురించి మనము ఏమి యాక్షన్ తీసుకునే వాళ్ళం కాదు. నిజంగానే మీకు లైఫ్ థ్రెట్ ఉంది, ప్రాబ్లం ఉంది, థ్రెటనింగ్ కాల్స్ ఉన్నాయి, రౌడీ షీటర్స్ కాల్ చేస్తున్నారు అంటున్నారు కదా, మీరు మీ నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయండి. వాళ్ళు ఏం చేస్తారంటే అప్పుడు మేజిస్ట్రేట్ పర్మిషన్ తీసుకొని మీకు ఏ ఏ కాల్స్ నుంచి నంబర్స్ నుంచి ఏ నంబర్స్ అయితే మీరు మెన్షన్ చేశారో ఆ numbers whether it's true or false, genuine or fake, అనేది అక్కడ కాల్ డేటా రికార్డింగ్లో వచ్చేస్తుంది కదా మొత్తం మీ కాల్ డేటా మొత్తం వస్తుంది.
trace out చేస్తారు.
ఇంతకుముందులాగా ఇప్పుడు పోలీస్ వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకొని చేసేది లేదు.
అవును.
చేంజ్ లా తోటి ఇప్పుడు కొత్తగా వచ్చిన న్యాయాలతోటి ఇప్పుడు ఏవైతే చేంజ్ అయిన లాస్ దానికి మేజిస్ట్రేట్ పర్మిషన్ కావాలి.
అవును.
మీరు కాల్ డేటా తీయాలి, ఎవరిదైనా కూడా కాల్ డేటా తీయాలంటే మేజిస్ట్రేట్ గారు పర్మిషన్ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
మేజిస్ట్రేట్ గారి పర్మిషన్ తోటి వాళ్ళు పోలీస్ వాళ్ళు మీరు కాల్ డేటా తీస్తారు.
హ్మ్.
ఇప్పుడు మీరు వేరే ఇప్పుడు యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని కానీ లేకపోతే వేరే వాళ్ళని అప్రోచ్ అయ్యి మీరు ఏం చేయలేరు కదా.
హ్మ్.
ఎవరైతే గౌతమ్ గారు ఇప్పుడు అలిగేషన్ చేస్తున్నారో, నాకు లైఫ్ థ్రెటనింగ్ ఉంది, లేకపోతే నన్ను థ్రెటన్ చేస్తున్నారు, లేకపోతే నన్ను వార్న్ చేస్తున్నారు అని అంటున్నారు, ఇమీడియట్గా నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయండి, నాకు ఇట్లా నన్ను ఫలానా వాళ్ళు నన్ను థ్రెటన్ చేస్తున్నారు, లేకపోతే ఫలానా వాళ్ళతో నాకు ప్రాణభయం ఉందని.
హ్మ్.
ఇప్పుడు మీరు రేపు నిజంగానే ఒకవేళ ప్రాణభయం అంటూ జరిగితే ఎవరి లైఫ్ లాస్ అమ్మా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తను ఏదైతే ఫైట్ చేస్తుందో, ఏదైతే క్లెయిమ్ చేస్తుందో దాన్ని లీగల్గా ఫైట్ చేసుకోవాలా. Through the help of police or through police she has to fight it out. అంతేగాని నాకు ఇట్లా వస్తున్నాయని చెప్పేసి అలిగేషన్ చేసినంత మాత్రాన్ని ఇప్పుడు అదేం నిజం కాదు కదమ్మా.
హ్మ్.
మీరు అది ఓన్లీ అలిగేషన్ అంటారు, లేకపోతే అక్యూజేషన్ అంటారు. కానీ అన్లెస్ అంటే ఇప్పుడు ఎవరైనా తప్పు చేసిన వాడిని నిందితుడే అంటారు, కానీ వాడిని ఇది అని అన్నారు కదా.
హ్మ్.
చేసిన కన్విక్షన్ పడే వరకు కూడా విక్టిమ్ అని అంటారు, కానీ లేకపోతే ఒక బాధితుడని అంటారు, కానీ లేకపోతే నేరారోపణ చేయబడ్డోడు చేసినట్టు కాదు కదా.
విక్టిమ్ అనే అయితే అన్నారు. హ్మ్.
అది కోర్ట్ ఆఫ్ లాలో ప్రూవ్ కావాలి.
అవును. అవును.
అప్పటి వరకు వాళ్ళని ఇప్పుడు మీరు అంతా అక్యూజ్ చేయాల్సినంత అవసరం లేదు. నిజంగానే మీకు ప్రాబ్లం ఉంది, ప్రాబ్లం ఉంటే ఏం చేస్తాం, కడుపులో నొప్పి ఉంటే ఏం చేస్తాం, డాక్టర్ దగ్గరికి వెళ్తాము.
హ్మ్.
నిజంగానే you have a legal fight or legal issue ఉంది, లేకపోతే లైఫ్ థ్రెట్ ఉంది, you have to approach the concern forums. అంతేగాని మీడియా ముందుకు పోయి ఇట్లా చేసినా అట్లా చేసినంత మాత్రాన రేపు మీరు కలిసి ఉండే ఈ రిలేషన్షిప్ కూడా కంటిన్యూ అవుతుందని గ్యారెంటీ లేదు కదా.
సార్ ఇంకొకటి ఏంటి అంటే ఇలాంటివి ఎక్కువైపోతున్నాయి. అంటే భార్య వచ్చి భర్తతో వేరే అఫైర్స్ ఏమైనా ఉంటే అవి తీసుకొని వచ్చి మొత్తం ప్రజలందరి ముందరికి చూపించి నా భర్త మంచోడు కాదు, మోసగాడు అని చెప్పి చూపించడము. తర్వాత కొద్ది రోజులకి వాళ్ళు ఆ పాపులారిటీని గెయిన్ చేసుకొని వాళ్ళు ఇంకా సెలబ్రిటీ అయిపోవడము.
దాన్ని క్యాష్ చేసుకుంటున్నామా ఏంటంటే
అంటే ఇప్పుడు గౌతమి చౌదరిని నేనేమి బ్లేమ్ చేయట్లేదు, తను ఏం ఫేస్ చేస్తుందో తన పైన తనది, నేను తన గురించి మాట్లాడట్లేదు. బట్ ఇలాంటి సిచ్యువేషన్స్ ఎక్కువైపోతున్నాయి. వాళ్ళు దాన్ని క్యాష్ చేసుకొని ఇంకొక సెలబ్రిటీ లాగా అయిపోతున్నారు. ఒక 2 రీల్స్ ఏమో దీనికి సంబంధించిన రీల్స్ పెడతారు, తర్వాత ఇంకొక 2 రీల్స్ ఏమో వాళ్ళు ఓన్గా డెవలప్ అవ్వడానికి వాళ్ళు చేస్తున్నారు. అంటే మేము డెవలప్ అవ్వకూడదా, మాకు పర్సనల్ లైఫ్ లేదా అని మాట్లాడుతున్నారు. దీన్ని ఎలా చూడాలి అంటారు?
ఇప్పుడు అంతా నేమ్ అండ్ ఫేమ్ గేమ్ అమ్మా ఇదంతా. At the end of the day ఏంటంటే ఇప్పుడు మీరు ఏదైతే పర్పస్ కోసం మొదలుపెట్టారో, నా రిలేషన్షిప్ స్ట్రెయిన్ అయింది, నా రిలేషన్షిప్ నా హస్బెండ్ తోటి ఇది వచ్చింది, ఏది మన డిస్టర్బెన్స్ వచ్చింది అని చెప్పేసి మీరు ఏదైతే క్లెయిమ్ చేస్తున్నారో రేపు ఆ రిలేషన్షిప్ అయితే ఉండదు కదా.
అవును.
ఇప్పుడు ఒకసారి తాను దిల్ మీద తీసుకొని ఇప్పుడు ఎవరు ఆయన మహేష్ గారు ఎవరైతే ఉన్నారో ఆమె భర్త, ఇప్పుడు నన్ను ఇంత అక్యూజేషన్ చేసింది, ఇన్ని అలిగేషన్ చేసింది, నాకు ఇంత నా రెప్యుటేషన్ పాడు చేసింది, లేకపోతే నా ఇంత నా ఇమేజ్ డ్యామేజ్ చేసింది అని చెప్పేసి తను దిల్ మీద తీసుకొని తను డైవర్స్ ఫైల్ చేసుకున్నాడు అనుకోండి, That will go on కదా.
హ్మ్. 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 అవును.
ఇంకా రిలేషన్షిప్ అయితే మీకు కంటిన్యూ కాదు కదా. నిజంగా ఇప్పుడు నేను ఫ్రమ్ the beginning నేను అదే మాట అన్నాను. ఏమన్నాను? తనకు క్లారిటీ లేదు, ఎవరైతే క్లెయిమ్ చేస్తున్నారో లేకపోతే నా భర్త ఇట్లా చేస్తున్నాడు అట్లా చేస్తున్నాడని, ఇది ఏదన్నా ఉంటే ఫోర్ వాల్స్ మధ్యలో మాట్లాడుకోవాలి, లేకపోతే ఫ్యామిలీలో మాట్లాడుకోవాలి. ఇప్పుడు మీరన్న మాట నిజమవుతుంది.
And one more thing sir.
ఇక్కడ ఏంటంటే మీడియా ముందుకు వచ్చేసి, ఛానల్స్ ముందుకు వచ్చేసి ఇప్పుడు మీరు ఇవంతా మాట్లాడితే ఏంటంటే అన్నెసరీ అటెన్షన్ డ్రా చేస్తున్నారు అనిపిస్తుంది, లేకపోతే సింపతి సీకింగ్ అనిపిస్తుంది.
Sympathy.
ఇప్పుడు మీ సింపతి ఎంతకాలం ఉంటుందమ్మా? మీ రిలేషన్షిప్ అయితే పోతుంది కదా భర్తతో. నిజంగా తను అది చేయలేదు అనుకోండి, తన మనసు అయితే విరిగిపోద్ది కదా. ఇంకోసారి అంటే తనతోటి మాట్లాడటానికి కూడా తను ఇష్టపడ్డారు కదా.
అంటే మేబీ నేను ఒక విక్టిమ్ అని ప్రజలకి తెలియడానికి చేస్తుందేమో.
విక్టిమ్ కరెక్టే అమ్మా, విక్టిమ్ కరెక్టే, కానీ this is not the way కదా. ఇప్పుడు మీడియా ముందుకు వస్తే మీడియా ఏం చేస్తాం? మీడియా ఏమీ లీగల్ సిస్టమ్ కాదు కదా. మీడియా ఎంతసేపు వాళ్ళ పాపులారిటీ కోసం మీడియా దాన్ని ప్రమోట్ చేస్తుంది, లేకపోతే దాన్ని రిపీటెడ్గా టెలికాస్ట్ చేస్తూ ఉంటుంది. బట్ అంతే తప్ప మీడియా ఇప్పుడు మీడియా టీఆర్పీ పెంచుకోవడానికి మీడియాకు పనికొస్తుంది కావచ్చు అది, కానీ at the end of the day ఎవరు, who is the loser ఇక్కడ?
అంటే మీడియాకు ఒక ఫుడ్ అయిపోతుంది కానీ న్యాయం అయితే జరగదు. అవును. అవును.
మీరే. మీ మీ ఇప్పుడు మీరు ఇంత అక్యూజ్ చేసేసి ఇంత అలిగేషన్ చేసిన తర్వాత రేపు ప్రూవ్ కాలేదనుకోండి, అప్పుడు ఏంటి పరిస్థితి? ఇప్పుడు ఒకటి అలిగేషన్ చేయొచ్చు, కానీ రేపు నిజంగా కోర్ట్ ఆఫ్ లాలో ఓడిపోయి అది ప్రూవ్ కాలేదనుకోండి, మరి ఆయన కూడా డిఫమేషన్ వేస్తాడు, మరి ఆ థ్రెట్ కూడా ఉంది, మరి అది కూడా ఆలోచించాలి మీరు.
ఓకే.
మీరు ఎప్పుడైతే మీరు అలిగేషన్ చేస్తున్నారో మీకు అది మీరు ప్రూవ్ చేయలేకపోతే, అది కోర్ట్ ఆఫ్ లాలో నిలబడకపోతే, నిజంగా కేసు వీగిపోతే, కేసు కొట్టుడు పోతే, మరి ఒకవేళ ఆయన దిల్ మీద తీసుకొని డిఫమేషన్ సూట్ ఫైల్ చేస్తే అది ఎట్లుంటుంది మరి? అది కూడా ఉంటుంది.
లా పరంగా మనం దీన్ని ఎలా చూడాలంటారు? అంటే అడల్టరీ ఒకవైపు లీగల్ అయిపోయింది.
అడల్టరీని ఎస్టాబ్లిష్ చేయలేరమ్మా. వాళ్ళిద్దరు కలిసి చేతులు పట్టుకొని తిరిగినంత మాత్రాన అది అడల్టరీ కాదు, అడల్టరీ అనరు. ఒకవేళ తాను ఇంకా నేను వాళ్ళని ఎస్టాబ్లిష్ చేస్తా అంటే అది ఆమె ఆమె అంతే, ఇంకా తన కెపాసిటీ అది. ఒకవేళ తాను ఎస్టాబ్లిష్ చేసుకోవాలనుకుంటే చేయొచ్చేమో ప్రైవేట్ డిటెక్టివ్స్ని పెట్టుకొని కానీ ఏమైనా. కానీ ఒకటి అంటే ఇప్పుడు ఆమె భర్త ఏదైతే చేస్తున్నాడో ఆయన చేసేది తప్ప రాంగ్ అనేది అది ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన చెప్పేది ఆయన కరెక్టే అంటాడు. సో ఆయనను మనం జడ్జ్ చేయలేము, ఈమె చేసేది కరెక్ట్ అని కూడా మనము దాన్ని జడ్జ్ చేయలేము.
అంటే తను ఏం సాధించాలనుకుంటుంది సార్?
అదే అమ్మ నేను అనేది, ఇప్పుడు తనకి ఏం కావాలనేది ఆ క్లారిటీ ఉంటే ఇంత చేయదు కదా. నిజంగానే తనతోటి నచ్చదు, లేకపోతే తనతోటి నాకు అవసరం లేదు రిలేషన్షిప్, రేపు పిల్లలు ఉండొచ్చు, తనకు పిల్లలు ఉన్నారేమో నాకు తెలియదు, గౌతమి గారికి ఒక బాబు ఉన్నాడు, రేపు బాబు పరిస్థితి ఏంటి?
బాబు, ఒక బాబు ఉన్నారు.
ఇప్పుడు ఈయన మీద ఇన్ని అక్యూజేషన్స్ అయితే చేసినారు, ఇంత అలిగేషన్ చేసినారు, రేపు మళ్ళీ మీరు ఇద్దరు కలిసి ఉండాలంటే కలిసి ఉండకపోతే బాబు పరిస్థితి ఏంటి? ఇప్పుడు బాబునైతే బాబు కూడా ఇదైతే దీంట్లో సఫర్ అయితేనే ఉన్నాడు కదా. సో ఇవన్నీ ఉంటాయమ్మా, ఈ పాయింట్స్ అన్నీ ఉంటాయి. కానీ this is not the way. ఒకవేళ నిజంగానే మీకు ప్రాబ్లం ఉంది, ఆయన అంతా ఎక్స్పోజ్ చేసినారు, సరే రేపు ఒకవేళ ఆయన నేను ఉండను, లేకపోతే నన్ను ఎంత అక్యూజ్ చేసిందని చెప్పేసి ఒకవేళ తను ఉండకపోతే ఇప్పుడు ఉన్నది కూడా పోద్ది కదా, ఆ రూట్ కూడా పోతుంది కదా తనకి. ఇప్పుడు ఎటు కాకుండా అయిపోయింది కదా సిచ్యుయేషను.
సో ప్రజలు ఇట్లాంటి న్యూస్ చూసినప్పుడు ఏం తెలుసుకోవాలి అంటే ఈ ఎఫ్ఐఆర్స్ ఇవన్నీ పక్కన పెడితే లా పరంగా ఎలాంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటారు?
లా పరంగా ఏం తెలుసుకోవాలంటే ఇప్పుడు ఈమె బయటకు వచ్చింది, ఈమె చేసింది మేము చేస్తే తప్పేంటి అనే ఒక రాంగ్ ఇదే వస్తుంది, కానీ దాంట్లో ఏమి పాజిటివ్ ఏమి ఉండదమ్మా.
అంటే ఇట్లా మీడియాకు పోతే మాకేదో జరుగుతుంది, పోనీ బతుకు జట్కా బండికి పోతే వాళ్ళు అక్కడ కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు, లేకపోతే ఇంకేదో షో ఏదో హిట్ మన హిట్ టీవీలో ఏదో టీవీలో వస్తుంది, ఏదో అంటే సమ్ అదర్ ఛానల్ ఏదో దాన్ని ఇది చేస్తూ ఉంటుంది. అట్లా అట్లా పోతే కనీసం అంటే అక్కడ లీగల్గా మీకు ఏదన్నా ఒక న్యాయం జరగవచ్చు, లేకపోతే మీకు ఏదో ఒకటి జరగవచ్చు. కానీ ఇప్పుడు అట్లా కాకుండా ఇట్లా కాకుండా నేనే మీడియా ముందు పోయి నేను మాట్లాడుతా అంటే ఏమి మెసేజ్ కన్వే అవుతుందమ్మా? ఏమి అంటే నేను చేసేది రైట్ అని చెప్పేసి తను చేస్తుందా, లేకపోతే నేను నా న్యాయ పోరాటం చేస్తున్నా అంటుందా, ఏంటనేది ఆమె క్లెయిమ్ ఏంటనేది నాకు తెలియదమ్మా.
సో ఏదైనా ప్రూఫ్స్ అలాంటివి ఉంటే మీరు తీసుకెళ్ళి కోర్టులో సబ్మిట్ చేసి కోర్టులోనే ఫై
కోర్ట్ ఆఫ్ లాలో పెడితే ఏంటంటే ఇప్పుడు మనకు ఒకటే న్యాయ వ్యవస్థ అమ్మ మనకుంది, మనకు ఇంకా వేరే ఏం లేదు. జ్యుడిషియరీ సిస్టమ్ మనం ఒక లీగల్ సిస్టమ్కి మనం బైండ్ అయి ఉన్నాము, ఒకటే సిస్టమ్ను మనం నమ్ముతాము, మనకుంది ఒకటి సిస్టము. ఇప్పుడు at the end of the day తను వద్దనుకున్నా లేకపోతే భర్త వద్దనుకున్నా కూడా కోర్ట్ ఆఫ్ లాకి వెళ్ళాల్సిందే తప్ప వాళ్ళు ఒక ₹1,00,000 బాండ్ పేపర్ తీసుకొచ్చి దాని మీద రాసుకున్నా కూడా it's not a valid document.
Yeah sir.
So ఎందుకు అట్లా అంటే ఇప్పుడు నిజంగానే మీకు ప్రాబ్లం ఉంటే సార్ట్ it out, అంతేగాని పబ్లిక్లో వచ్చేసి పబ్లిక్ ముందు పెట్టేసి ఇప్పుడు పబ్లిక్కి ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు అంతే తప్ప మీరు దాంట్లో గెయిన్ చేసింది అయితే ఏముండదు నాకు తెలిసి అయితే.
Yeah sir.
So madam she has to think, అంటే దాన్ని రైట్ ఛానల్ అప్రోచ్ కావాలా, రైట్ డైరెక్షన్లో వెళ్ళాలి, then right decision తీసుకోమనండి. ఆమె ఇప్పుడు లైఫే అక్కడ ఏమి ఎండ్ కాలేదు కదా,
అంటే ఒకవైపు అమ్మాయి వాళ్ళ భర్త గురించి ఎలిగేషన్స్ వేస్తూ వాటెవర్ ఎలిగేషన్స్ కావచ్చు, క్యారెక్టర్ అసోసినేషన్ కావచ్చు, ఇంకొక ఇద్దరు ముగ్గురు అమ్మాయిలను కూడా క్యారెక్టర్ అసోసినేషన్ చేస్తుంది.
ఇంకా వేరే అమ్మాయిలను కూడా ఒక్కళ్ళని కాదు కదా.
ఇంకోవైపు ఆ తండ్రి వస్తున్నాడు, ఆ మహేష్ వాళ్ళ నాన్న వచ్చి నా కొడుకు అలాంటి వాడు కాదని, ఈ అమ్మాయి మీద కూడా నువ్వేమైనా పతిత్వా అలాంటి కొన్ని అంటే వాడకూడని మాటలన్నీ మాట్లాడుతూ మీడియాలో మాట్లాడుతున్నారు అలాంటి మాటలు.
ఇప్పుడు అన్నెసరీ ఇప్పుడు ఈ అమ్మాయి కూడా బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ అమ్మాయి గురించి కూడా ఇప్పుడు ఒక నెగటివ్ టాక్ అయితే స్టార్ట్ అయింది కదా.
అదే.
ఇప్పుడు వాళ్ళ ఫాదర్ అది నిజమా కాదనేది తర్వాత సంగతి. ఇప్పుడు మహేష్ వాళ్ళ ఫాదర్ వచ్చి బయటకు వచ్చి మాట్లాడుతున్నారు అంటే ఏంటి, he is unable to take that. ఇప్పుడు తను ఒక్కని కాదు కదా, మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ అవుతుంది.
అవును.
ఇప్పుడు వాడిని ఎవరు కన్నారు, వాని తల్లిదండ్రులు వాడిని సరిగా పెంచితే ఇట్లా కాదు అనేది నెక్స్ట్ టాక్ అదే వస్తుంది.
అంటే ఒక ఫ్యామిలీలో కూర్చొని చర్చించాల్సిన విషయాలు మీడియాకొచ్చేసి వాళ్ళమ్మ, వీళ్ళ నాన్న ఇద్దరు కొట్టుకుంటూ మీడియాలో మాట్లాడుకుంటుంటే కుటుంబ చర్చలు మీడియాలో జరగడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఫ్యామిలీలో కూర్చొని అస్సలు అది అప్రిషియబుల్ కాదమ్మా. ఏంటంటే మనము ఒక రాంగ్ డైరెక్షన్ ఇస్తున్నాము సొసైటీ కానీ లేకపోతే లివింగ్లో కానీ. ఇవి విత్ ఇన్ ఫోర్ వాల్స్ లేకపోతే విత్ ఇన్ the family, లేకపోతే వద్దు ఇష్టం లేదు కోర్ట్ ఆఫ్ లాకి వెళ్ళండి, సెటిల్ చేసుకోండి, ఎవరి దారాలు బతకండి.
హ్మ్.
ఆయన మీద ఇప్పుడు ఆయన నిజమా కాదనేది మనకు తెలియదమ్మా. ఇప్పుడు ఏదైనా కూడా మనం మన కళ్ళతోటి మనం చూసేంతవరకు కూడా దేన్ని నమ్మొద్దు.
హ్మ్.
అట్లాంటప్పుడు ఇప్పుడు అది నిజంగా వాళ్ళిద్దరి మధ్య ఉందా రిలేషన్షిప్ లేదా అనేది అక్కడ పాయింట్ కాదు.
హ్మ్.
ఈమెకి ఏం కావాలా లేకపోతే తను ఏం కావాలనుకుంటుందనేది తను డిసైడ్ చేసుకోవాలా ఫస్ట్.
Yeah sir.
నాకు ఎట్లాంటి లీగల్ హెల్ప్ కావాలా లేకపోతే there are so many advocates right.
హ్మ్.
ఆమె ఎవరినైనా అడ్వకేట్ని అప్రోచ్ అయినా కూడా చెప్తారు ఇది కాదమ్మా ఇది అని చెప్పేసి.
హ్మ్.
మరి తను ఎంచుకున్న మార్గం తప్ప లేకపోతే మీడియాలో తను వీళ్ళని ఎక్స్పోజ్ చేయాలనుకున్నది అనేది ఆమె డెసిషన్ అది, దాన్ని మనం తప్పుపట్టలేము. కానీ దాని ద్వారా తనకు వచ్చేదైతే గొప్ప మేలు అంటూ ఏముండదు. అన్నెసరీ ఇద్దరు బ్లేమ్ అవ్వటం తప్ప.
యా సార్.
ఇప్పుడు మహేష్ వాళ్ళ ఫాదర్ ఆమెను అంటున్నారు, ఎవరిని, గౌతమి గారిని అంటున్నారు. గౌతమి నా భర్తకి ఇంతమందితో అఫైర్స్ ఉన్నాయంటుంది. తెలియని వాళ్ళకి తెలియజెప్తున్నాం అంతే తప్ప, మనం బయటకి ఇన్ఫర్మేషన్ లీక్ చేస్తున్నాం అంతే తప్ప అక్కడ వచ్చే గెయిన్ అంటూ మాత్రం అంతే, ఇంటి కొట్టు మనం బయట వేసుకోవటం, మనది మనం బయట వేసుకోవటమే తప్ప అక్కడ వచ్చే గెయిన్ అంటూ మాత్రం ఏముండదమ్మా.
అవును, ఇంటి గుట్టు బయట పెట్టుకున్నట్టు అవుతుంది. Yeah sir.
So అంటే తను ఇప్పటికైనా కూడా తను ఒక జ్యుడిషియల్ అంటే ఒక కరెక్ట్ డెసిషన్ తీసుకొని కరెక్ట్ వేలో పోతే she can sort out her issue. అంటే మీడియాలో చెప్పినంత మాత్రాన, మీడియాలో వచ్చినంత మాత్రాన దానికి ఏమి సొల్యూషన్ అయితే రాదమ్మా డెఫినెట్గా.
Yeah sir. Okay sir, thank you so much sir.
Welcome అమ్మా.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.